అన్నమయ్య జిల్లా పుల్లంపేట గ్రామంలో వెలిసిన శ్రీ పార్వతీదేవి సమేత శ్రీ శాంతిలింగేశ్వర స్వామి దేవస్థానంలో వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. స్వామివారి నూట ముప్పై ఐదవ వార్షికోత్సవ సందర్భంగా ఉదయం పంచామృతాభిషేకాలు, కుంకుమార్చనలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారి ఉత్సవమూర్తులను ఆలయం చుట్టూ ప్రదక్షిణలు గావించి పూజలు జరిపించారు. కళ్యాణంలో భాగంగా స్వామివారు అమ్మవార్లకు ఎదుర్కోలు నిర్వహించి కళ్యాణ మండపానికి మేళతాళాలతో ఊరేగింపుగా కళ్యాణ ప్రాంగణానికి వేద పండితులు తీసుకెళ్లారు. కళ్యాణ ఉభయదారులు కాసాల నరసింహులు ధర్మపత్ని కృష్ణవేణి స్వామివారికి కళ్యాణం సందర్భంగా పట్టు వస్త్రాలను సమర్పించారు. ఆలయ కమిటీ సభ్యులు కళ్యాణ మండపాన్ని విద్యుత్ దీపాలు, పుష్పాలంకరణతో అందంగా తీర్చిదిద్దారు. ఆలయ ప్రధాన పురోహితులు చాపాటి ఈశ్వర్రావు, చాపాటి సత్యనారాయణమూర్తి ఆధ్వర్యంలో వేద మంత్రాల నడుమ కళ్యాణాన్ని నిర్వహించారు. కళ్యాణానికి వచ్చిన మహిళలకు పసుపు కుంకుమ, బొందిదారం రవికలు అందజేశారు. అనంతరం భక్తులకు అన్నప్రసాదాలను అందజేశారు.
ఓం మయి మహోమయి సోమయ్యే ఓం విస్తేత్తాదే సమరేషు ప్రవాచ్యాయ జగత్తమఘవన్నింద్ర సింహతే చతుస్సాగర పర్యంతం గో మహాదేవేభ్యః శుభ. స్వామివారికి ఇప్పుడు జగద్రక్షణార్థం మనమంతా కూడా కంకణం మన రక్షణ కోసం కట్టుకుంటే స్వామివారు ఈ జగత్తును రక్షించడానికి కంకణం కట్టుకుంటారు. మనం ఏదైనా ఒక పని చే ఒకడు దీక్షగా చేస్తూ ఉంటే ఏమంటామయ్యా అంటే వీడు కంకణం కట్టుకున్నాడు రా ఈ పని అండి. కంకణ ధారణ సమయం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరూ కూడా త్రికరణ శుద్ధిగా అభివృద్ధిరస్తు.
ఉత్తరోత్తరాశుభాః క్రియాః సంపద్యంతాం.
పురోగా విశ్వే దేవా వాయిద్యం ఆపండి. ఓం శుభకాయ విద్మహే పాశహస్తాయ ధీమహి తన్నో గరుడ ప్రచోదయాత్. ఓం కర్కోటకాయ విద్మహే నాగరాజాయ ధీమహి తన్నః సర్ప ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే
కంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ
శ్రీమన్ మహాదేవాయ నమః. రక్షణార్థం మనమంతా కూడా కంకణం మన రక్షణ కోసం కట్టుకుంటే స్వామివారు ఈ జగత్తును రక్షించడానికి కంకణం కట్టుకుంటారు. మనం ఏదైనా ఒక పని చే ఒకడు దీక్షగా చేస్తూ ఉంటే ఏమంటామయ్యా అంటే ఓం విస్తేత్తాదే సమరేషు ప్రవాచ్యాయ జగత్తమఘవన్యేవి దేవి పార్శ్వయోః.
కన్యేమే దేవి.